శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నా గురుబలం మొత్తం నీకు అందిస్తున్నాను. ఈరోజు రాత్రి 12 లోపు ఒక గొప్ప శుభవార్తను వింటావు. ఈ అవకాశాన్ని జారి విడుచుకోకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈ రోజున నా గురు బలంతో నా అనుగ్రహాన్ని, శక్తిని అంతా కూడా నీకు దారబోస్తున్నాను. నీకోసం ఒక గొప్ప వార్త తీసుకుని వచ్చాను బిడ్డ. కాబట్టి నువ్వు నా మాటల్ని నిదానంగా, ప్రశాంతంగా ఆలకించు. ఆ తర్వాత నీ baba నీకు ఏం చెప్పాలనుకుంటున్నాడో నీకే అర్థమవుతుంది బిడ్డ. ఎన్నో రోజుల నుంచి రాత్రులు కనీసం నిద్రించడం కూడా మానుకున్నావు కదా. ఇక నుంచి తప్పకుండా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆలోచనలు, ఆందోళనలు అన్నీ కూడా మీ నుంచి తొలగించబోతున్నానమ్మా. నేను చెప్పే మాట నీ మంచి కోసమే. నువ్వేమీ చెడ్డ పనులైతే చేయలేదు కదా. చెడ్డ పనులు చేసిన వారికి ఏదో ఒక రోజు వాళ్ళు చేసిన ప్రవర్తన వల్ల, వారు చేసిన పనుల వల్ల వారికి పతనమైతే తప్పదు. నువ్వైతే ఇప్పటి వరకు అన్నీ కూడా మంచి పనులే చేశావు. నీ కర్మఫలం చాలా గొప్పదని అర్థమైందని అనుకుంటున్నాను తల్లి. ఎదుటి వారిని ఏడిపించడం ఏ విధంగానో నీకు తెలిస్తే, అలా నిన్ను ఏడిపించడం ఎలాగో నీ కర్మకు కూడా బాగా తెలుసు, ఆ భగవంతుడికి కూడా తెలుసు. అందుకే ఇప్పటి వరకు ఎవరిని కూడా నువ్వు బాధించిందే లేదు. అలాగే ఎవరి మనసు కూడా నొప్పించిందే లేదు. అందరితో కూడా సైక్యతగానే ఉంటావు. అందరి ప్రేమను కూడా కోరుకుంటూ ఉంటావు బిడ్డ. అలాగే అందరూ కూడా బాగుండాలని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూనే ఉంటావు. మరి అంత మంచి మనసున్న నీకు ఇలా అన్యాయం జరుగుతుంటే నిన్ను నేను చూస్తూ ఉండగలనా చెప్పు? నీకు ఏదైనా కానీ అపకారం కానీ కీడు కానీ రాబోతుందంటే నీకన్నా ముందు నేనే మేల్కొని ఉంటాను. నువ్వు ఒంటరిగా పెరిగావు బిడ్డా. అదృష్టం కొద్దీ నీకు ఒక మంచి కుటుంబం లభించింది. నిన్ను ఎంతో ప్రేమగా, గౌరవంగా చూసుకుంటున్నారు. ఎందుకు తల్లి ధన సంపాదనలో పడి వారిని కూడా నిర్లక్ష్యం చేసుకుంటున్నావు చెప్పు?
ఇప్పుడు నీకు అవసరమైనంత ధనమైతే నీ వద్ద ఉంది కదా. మరలా దానికోసం కాకుండా ఇంకా ఎక్కువగా ఆశపడుతూ కొన్ని లేని వాటి కోసం పరుగులు తీయొద్దు బిడ్డా. నీకు భగవంతుడు ఇచ్చిన దాంతో తృప్తిగా ఉండు. నీ మంచి మనసుకి అంతా ఇప్పటి వరకు కూడా మంచి జరిగింది. కాకపోతే నువ్వు మొదలు పెట్టుకున్న కొన్ని ముఖ్యమైనటువంటి పనుల వల్ల అవి కొంచెం ఆలస్యం జరిగినందువల్ల నీలో లేనిపోని ఆందోళన మొదలైందంతే. అలాగే నీ వ్యాపారంలో ఏదైనా కానీ నష్టం వాటిల్లుతుందేమో అని ఇలా ఆందోళనకి గురి అవుతూ వస్తున్నావు. అస్సలు భయపడాల్సిన అవసరమే లేదు తల్లి. తప్పకుండా నీకంతా మంచి జరుగుతుంది. నీ వ్యాపారం మరీ గొప్పగా సాగకపోయినా, అందరికంటే కూడా ఎక్కువగా జరగకపోయినా, అత్యంత ఉన్నతమైన స్థానానికి జరగకపోయినా భగవంతుడు మాత్రం నీకు ఒక మంచి సహకారాన్ని అందిస్తాడు బిడ్డా. మంచి లాభం పొందేలాగా నిన్ను అనుగ్రహిస్తాడు. ఇక అన్నీ కూడా రావాల్సినవన్నీ కూడా సమయానికి వచ్చేలాగా నేను చూసుకుంటాను. అలా కాకుండా ప్రతిరోజు కూడా నీ వ్యాపారంలో నష్టం వస్తుందేమో అని ఇలా రాత్రులు ఎక్కువగా ఆలోచిస్తూ కనీసం నిద్ర కూడా పోవడం మానేశావు బిడ్డా. ఆహారం కూడా తీసుకోవడం మానేశావు. సరిగ్గా ఎవరితో కూడా మాట్లాడటం కూడా మానేశావు. నీవు నీ సంపాదన మీద కోరికతో నీ కుటుంబానికి చేసే అన్యాయం గుర్తించి ఇకనైనా సరే మేలుకో. ఇలా నువ్వనొచ్చు బిడ్డా, ఇదంతా కూడా వారిని సుఖపెట్టడానికి, వారిని సంతోషంగా ఉంచడానికే కదా baba అని అంటున్నావు కదా. అవును నిజమే తల్లి, ఈ లోకంలో ధనం లేకపోతే ఏది దొరకదు. కానీ నువ్వు ఎంత సంపాదించినా గాని ఏం సుఖం ఉంటుందో చెప్పు తల్లి. ముందు నీ కుటుంబంతో సైక్యతగా ఉండు. వారితో కాసేపైనా సరే ప్రేమతో గడుపు. వారితో నువ్వు గడిపిన ఆనంద క్షణాలు ఉన్నాయి బిడ్డా. అసలు నువ్వు ధనంతో ఇస్తున్న భోగాలు వారికి అందిస్తున్నావు. వారికి ఎటువంటి లోటు లేకుండా బాగానే చూసుకుంటున్నావు. కానీ వారి మొహంలో ఎప్పుడైనా సరే కాస్త ఆనందమైన అనిపించిందా? నీకు గాని, నీ భార్యకు గాని, నీ భర్తగా గాని, లేదంటే పిల్లలకు గాని, తండ్రికి గాని కనీసం ఏ ఒక్కరోజైనా చూడు. ఒక్కసారి వారి సంతోషంతో నువ్వు పాలు పంచుకుని చూడు. నేను ఒప్పుకుంటాను, నువ్వు చేస్తున్నటువంటి కష్టమంతా కూడా వారి కోసమే. కాకపోతే వారితో కాస్తైనా సంతోషంగా ఉండాలి కదా బిడ్డా. కాస్తైనా వారితో కాలాన్ని గడపాలి కదా. ఈ చిన్నపాటి జీవితంలో ఇక నీవు ఎవరితో మనసు విప్పి మాట్లాడతావు చెప్పు? నీ కుటుంబంతోనే కదా. ఒక్కసారి అలా చేసి చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది. అంటే నువ్వు అంటూ ఉంటావు కదా, baba నీవే నాకు తండ్రివి, అలాగే గురువ్వి అని. నాకు అంత ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చినప్పుడు నా బాధ్యతను కూడా నేను నిర్వర్తించాలి కదా బిడ్డా. ఇప్పుడు చెప్తున్నాను విను, నీకు ఎలాంటి కష్టమూ రాదు. అలాగే ముందు ముందు రోజుల్లో ఇప్పటి వరకు నువ్వు ఎంత కష్టపడ్డావో, ఎంత శ్రమ చేశావో నీ కుటుంబం కంటే కూడా ఈ baba కి తెలుసు. రాత్రింబవళ్ళు నిద్రపోకుండా నీ వ్యాపారంలో ఎంతగా నువ్వు కష్టించి ప్రతి ఒక్క సమస్య కూడా నువ్వు దగ్గరుండి ఎదుర్కొని నువ్వు అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఇప్పుడు చేరుకున్నావు.
కానీ ధనలాభం అనేది నీకు వస్తూనే ఉన్నాయి తల్లి. కానీ నీ ఆశకి అద్దంటూ లేదని అంటారు కదా, అలా నీలో ఉన్న ఆశ ప్రతిరోజు కూడా నీలో ఎక్కువగా చిగురుస్తూ ఉంటుంది. వాటి వల్ల నీ జీవితంలో మరింత అత్యున్నతమైన స్థానం, ప్రమాదాలు చేకూరే అవకాశం ఉంది. మీ అవసరం కోసం ధనం వాడుకో. అలాగే నీ కుటుంబ అవసరాల కోసం కూడా ధనాన్ని ఉపయోగించు. అంతే తప్ప ధనమే జీవితమని అనుకోవద్దు బిడ్డ. నీవు అనుకోవు. కాకపోతే ఆ ధనం వల్ల వచ్చే కోరిక, ఆశ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి నిన్ను ముందే హెచ్చరించి చెప్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి, మంచి జీవితాన్ని అనుభవించావు. అలాగే రాబోయే జీవితంలో కూడా మీకున్న ధనం చూసుకుని ఎప్పుడు కూడా గర్వంగా ఉండవద్దు బిడ్డ. అలాగే ధనాశతో ఎప్పుడు కూడా ఎక్కువగా ఆతృతతో సంపాదించాలి అనే భావనతో మీ ఇంట్లో వారితో కూడా సైక్యతగా, ప్రేమగా ఉండడం కూడా మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ ఉంటావు కదా, ప్రతి ఒక్కరి ప్రేమను కూడా పొందాలని అనుకుంటున్నావు కదా. మరి రేపటి రోజున ఒకవేళ ధనం ఉంటే బంధాలు దూరమైతే నువ్వు తట్టుకోగలవా చెప్పు? కాబట్టి ఉన్నప్పుడే బంధాలను అలాగే వారి ప్రేమను, ఆప్యాయతలను తనివితీర పొందు. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు వమ్ము చేసుకోవద్దు బిడ్డా. జాగ్రత్తగా ఉండు. ఏదైనా కానీ ముందు రోజుల్లో నీకు ఒక సమస్య వస్తుంది. ముందుగా నువ్వు చేయవలసింది ఏంటంటే ధైర్యంగా ఉండు. ఆ ధైర్యమే నీకు ఎటువంటి సమస్య అయినా సరే వచ్చినా బయటపడేందుకు మొదటి మెట్టుగా ఉపయోగపడుతుంది. ఎప్పుడు కూడా ఎదుటి వారిని కించపరిచే విధంగా మాట్లాడడం, లేదంటే వారిని అగౌరవంగా కానీ, లేదంటే ఎప్పుడైనా సరే నీలో ఉండే అహంకారాన్ని చూపించాలని కానీ ప్రయత్నించవద్దు. రాబోతున్న అదృష్టకాలాన్ని తప్పకుండా నువ్వు పరిపూర్ణంగా ఉపయోగించుకున్నావంటే నీ అదృష్టం నీ చెంతకు రాబోతుంది బిడ్డ. ఇదంతా కూడా నువ్వు చేసిన కష్టం వల్లే, ఇదంతా కూడా నీ శ్రమ వల్లే నీకు లభించబోతుంది. ఇకనైనా సరే ప్రశాంతంగా ఉండు. నీకు వచ్చిన ఆ ధనంతోనైనా సరే ప్రశాంతంగా జీవించు. ఇంకా కావాలి కావాలని దురాశగా, అవినీతిగా సంపాదించలేనటువంటి కోరికలు వీటన్నిటి కూడా నీ మెదడు నుంచి పక్కన పెట్టేసి నీకు వచ్చిన మంచి జీవితాన్ని, ఆనందాన్ని సంతోషంగా జీవిస్తావని ఈ sai నీ నుంచి కోరుకుంటున్నాడు బిడ్డ. నేను చెప్పిన ఈ మాటలను నీ మనసు నిండా కూడా నింపుకొని సంతోషంగా నా మాటలనైతే నువ్వు గౌరవిస్తావని నేనైతే భావిస్తున్నాను. ఇక నుంచి సంతోషంగా నీ జీవితాన్ని పాటించు, సంతోషంగా ఉండు. నీ కోరికలు అయినా సరే, అంటే కోరికలు లేనటువంటి మనిషి ఎవరు ఉండరు కదా. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే పొందాలని కళ్ళకంటున్నావో, ఇదంతా కూడా ఇంతటితో తృప్తి పడని చెప్తున్నాను బిడ్డ. నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా గడిపి సంతోషంగా ఉంటావని నేను నీ నుంచి ఆశిస్తున్నాను. ఇక నీకు ఈరోజు రాత్రి 12 లోపు ఒక గొప్ప శుభవార్తనైతే వింటావని చెప్పాం కదా బిడ్డ.
తప్పకుండా విని ఆ శుభవార్తతో నీ జీవితం అనేది ఒక సరికొత్త మలుపు అనేది తిరుగుతుంది తల్లి. కాబట్టి నువ్వు ఈ అవకాశాన్ని కాదు, ఏ అవకాశం వచ్చినా సరే అస్సలు జార విడుచుకోవద్దు. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకుంటూ జీవితంలో ముందుకు సాగిపో బిడ్డ. నీ సాయి ఎప్పుడు కూడా నువ్వు మంచిగా ఉండాలని, నువ్వు సంతోషంగా ఉండాలని నీ నుంచి ఎప్పుడు కూడా ఆశిస్తున్నానమ్మా. నా ఆశీర్వాదం అనేది నీపై, నీ కుటుంబంపై, నీ బిడ్డలపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరూ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.